హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమరావతి పిల్ల. ఇంట్లో సరుకులన్నీ ఏం లేవని డీమార్ట్కి అయితే వెళ్ళాం సరుకులు అయితే తీసుకురావటానికి. ఇంకా మా పె మా పెద్దోడికి అయితే స్వెటర్ ఏం లేదు, మా పెద్దోడిది చిన్నదైపోయిందని మా చిన్నోడికి ఇచ్చి ఇంక వాడికైతే స్వెటర్లు ఇంకా మాఫ్లు అవన్నీ తీసుకున్నాము. చలికాలం వస్తుంది అని చెప్పేసి డిమార్ట్కి వెళ్ళి ఇంకా సరుకులు కొంటమేమో కానీ మేము పల్లీలు పుట్నాల పప్పు తింటమే సరిపోయింది నేను మా చిన్నోడు. మా ఆయన అయితే ఇంకా కావాల్సిన సరుకులన్నీ అయితే వేసేసాడనమాట. ఇంకా అవన్నీ సర్దుకు సర్ది పెట్టేసుకున్నాము. ఈసారి అయితే ఇంకా బిల్లు అయితే మామూలుగా అవ్వలేదు, మూడేళ్ళు అయ్యింది. ఎప్పుడు పదిహేను వందలు పదహారు వందలు వెయ్యి రూపాయలు అట్లానే అవుద్ది. ఈసారి మాత్రం బిల్లు ఎక్కువ అయింది. ఇంక పిల్లలకి స్వెటర్లు ఇంకా దుప్పట్లు కూడా ఇంట్లో ఏం లేవు. ఇంకా డీమార్ట్కి వెళ్ళి టూ మంత్స్ అవుతుంది, సరుకులన్నీ అయితే ఇంట్లో తీసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇంకా దీపావళి పండగ కూడా వస్తుందని చెప్పేసి ఇంకా అదే దీపారాజన కుందులు కూడా తీసుకున్నాము. బయట అయితే మార్కెట్లో ఒక్కోటి పది రూపాయలు పడుతుంది, కానీ ఇంక ఇక్కడ సెట్ ఆరు వచ్చినాయి, ఆరు అయితే వచ్చాయి అనమాట. చాలా అంటే చాలా బాగుంది.